బుక్కపట్నం మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల ఉన్నత పాఠశాలను ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి సందర్శించారు. విద్యార్థులతో సరదాగా ముచ్చటించిన ఎమ్మెల్యే వారికి పాఠాలు బోధించారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలను ఉత్తీర్ణతతో నియోజకవర్గంలో ప్రథమ స్థానంలో నిలపాలని విద్యార్థులకు సూచించారు. తల్లిదండ్రులకు అన్న కలలను సాకారం చేయాలని, బాగా కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, చదువుతో పాటు క్రమశిక్షణతో ముందుకు సాగాలని సూచించారు. అనంతరం పాఠశాల సిబ్బంది హాజరు పట్టిని పరిశీలించారు. వంటగదికి వెళ్లి మెనూ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల సిబ్బంది పలు సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. పాఠశాల ముందున్న మట్టి రోడ్డుతో చాలా ఇబ్బందిగా ఉందని రోడ్డు వేయించాల్సిందిగా కోరారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
తీసినాను మేడం, తీసినాను.
టెస్ట్.
ఇదే సరిపోతుంది.
దానికి ఇదే పెట్టండి మేడం. ఎప్పుడు చేంజ్ చేస్తాను ఫిల్టర్. ఒక షీట్ పెట్టుకుంటే మీకు కూడా గుర్తుంటుంది ఎప్పుడు చేంజ్ చేస్తారు.